Welcome to my channel. ఈరోజు అమ్మ వంటల రుచిలో పాతకాలం పద్ధతిలో ఎంతో ఆరోగ్యకరమైన బెల్లం సున్నుండలు పర్ఫెక్ట్ కొలతలతో ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. అంతకంటే ముందుగా మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే మరిన్ని వంటల కోసం Amma Vantala Ruchi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా కడాయిలో మెజరింగ్ కప్పుతో 2 కప్పుల వరకు గుండు మినపప్పు తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే తొక్కు మినపప్పుతో కూడా చేసుకోవచ్చు. వీటిని లో టు మీడియం ఫ్లేమ్లో కలుపుతూ వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిని వేరే ప్లేట్లోకి తీసుకుని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో 2 టేబుల్ స్పూన్లు బ్రౌన్ రైస్ వేస్తున్నాను. మీరు నార్మల్ రైస్ కూడా వేసుకోవచ్చు. రైస్ వేయడం వల్ల sunnundalu తినేటప్పుడు గొంతులో అంటుకోకుండా ఉంటాయి. రైస్ అనేది ఆప్షనల్, మీరు కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే వేసుకోకుండా కూడా తయారు చేసుకోవచ్చు. పాతకాలం పద్ధతిలో అయితే ఇలాగే రైస్ కూడా వేసి తయారు చేసేవారు. వీటిని కూడా అదే ప్లేట్లో తీసుకుని బాగా చల్లారబెట్టుకోండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి ఎన్నైతే పడతాయో అన్నీ మాత్రమే వేసుకొని మెత్తని పౌడర్గా రుబ్బుకోవాలి. ఇలా మెత్తగా రుబ్బుకున్నటువంటి పిండిని పిండి జల్లెడలో వేసుకుని జల్లించుకోవాలి. నేను కొద్దిగా బరకగా కావాలని ఇందులో జల్లిస్తున్నాను. ఇందులో జల్లించుకున్నట్లయితే చాలా లైట్గా అక్కడక్కడ బరకగా ఉంటుంది. అలా ఉండడం వల్ల కూడా టేస్ట్ బాగుంటుంది. నాకు ఇలా ఇష్టం కాబట్టి దీంతో జల్లిస్తున్నాను. మీరు కావాలనుకుంటే మెత్తని పిండి జల్లెడతో జల్లించుకొని కూడా మీరు తయారు చేసుకోవచ్చు. అలాగే మిగిలినటువంటి మురుమును కూడా మిక్సీ జార్లో వేసుకొని మిగిలినటువంటి మినప్పప్పును కూడా వేసుకొని మెత్తగా రుబ్బుకొని జల్లించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద చిన్న కడాయిని పెట్టుకొని నెయ్యి వేసుకుని వేడి చేసుకోవాలి. నెయ్యి బాగా వేడైన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వండి. ఇప్పుడు మనం ముందుగా రుబ్బుకొని పెట్టుకున్నటువంటి మినప్పిండిలో బెల్లంను తురుముకొని కానీ లేదా చిన్న చిన్న ముక్కలుగా మెత్తగా కొట్టుకొని కానీ 1.5 కప్పు నుండి 1 కప్పు, అలాగే ఇంకొక ముప్పావు కప్పు వరకు పడుతుంది. నాకైతే 1 కప్పు అలాగే ఇంకొక ముప్పావు కప్పు వరకు పట్టింది. ఇది పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. మీరు కావాలనుకుంటే బెల్లం కలిపిన తర్వాత ఒకసారి మిక్సీ కూడా పట్టుకోవచ్చు. ఇప్పుడు కరిగించుకొని చల్లారబెట్టుకున్నటువంటి నెయ్యి అరకప్పు వరకు పడుతుంది. 1 టేబుల్ స్పూన్ తగ్గించి అరకప్పు వేసుకున్నట్లయితే కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా కలిసేటట్లుగా నెయ్యి వేసుకుని కలుపుకున్న తర్వాత మీకు కావలసిన సైజులో సున్నుండలుగా తయారు చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఎంతో హెల్దీగా ఎంతో టేస్టీగా ఉండే పాతకాలం పద్ధతిలో సున్నుండలు రెడీ అయ్యాయి. మీరు కూడా పిల్లలకి ఇలా తయారు చేసి పెట్టండి, ఆరోగ్యానికి చాలా మంచిది.
బయట కొనే స్వీట్స్ కంటే ఇలా ఇంట్లోనే హెల్తీగా స్వీట్స్ తయారు చేసి పిల్లలకి పెట్టినట్లయితే చాలా హెల్తీగా ఉంటారు. మీరు కూడా తప్పనిసరిగా తయారు చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching my video.